రేపు నా పెళ్ళం ఊరెళ్తాందో.
ఏ పల్లె సెట్ అయిందిరా. పెళ్ళాం ఊరెళ్ళిన మగుడు దేవుడు వరం ఇచ్చిన భక్తులు అంటుడ్రా. ఇప్పుడిప్పుడే నువ్వు నా బైపాస్ రోడ్లోకి వస్తున్నావు, ఇంకా చూడు గైడెన్స్ తిరగతీస్తా.
పంచర్ అయిపోద్దాంరా.
టిఫిన్ వాడతాం కదా.
అవునరా, ప్లేసు
నీ గెస్ట్ హౌస్ ఉంది కదా,
ఆ సుబ్బిగాడు ఉన్నాడు అక్కడ.
ఆడిని అక్కడ నుంచి గెస్ట్ హౌస్ ఇక్కడ తేలావు కదా, గెస్ట్ హౌస్ అక్కడే ఉంచి ఆయన ఎక్కడికైనా పంపించేయి. రేపు పొద్దున్న పది గంటలకల్లా నీ కోసం గెస్ట్ హౌస్ లో మనశ్శాంతి రెడీగా ఉంటది. ఇంకా నీకు జీవితాంతం మనశ్శాంతే మనశ్శాంతి. తాగే.
ఏమండి, నిన్న జరిగిన దానికి నాకు చాలా బాధగా ఉందండి. మన జంటకి ఎవరి దిష్టి తగిలింది?
మనకు శత్రువులు ఎవరున్నారు?
కరెక్టేనండి, నేనే ఎవరినూ తెలియకుండా బాధ పెట్టుంటాను. అందుకే దేవుడు నాకు ఈ అనుమానాలు జబ్బు పెట్టాడు, పిల్లలు లేకుండా చేశాడు.
సంధ్య.
అందుకే కంచి కామాక్షమ్మ గుడికెళ్తున్నాను. అక్కడ మొక్కు తీర్చుకుని దగ్గరలో ఉన్న వైదీశ్వరన్ గుడికెళ్ళి జాతకం చెప్పించుకుంటాను. పార్వతీ,
వస్తున్నానమ్మా.
మిమ్మల్ని అనుమానించి పార్వతిని పల్లోంచి తీసేశాను. మీ మీద నాకే డౌట్లు లేవు, రావు. అందుకే మళ్ళీ పనిలో పెట్టుకున్నాను. నేను లేనని హోటల్లో తిని ఆరోగ్యం పాడు చేసుకోకండి. పార్వతి వండి పెడుతుంది, తినండి. అది స్వయంగా మీకు ముద్దలు పెట్టినా కూడా నేనేమీ అనుకోను. సూట్ కేసు తీసుకెళ్ళు. ఆ చేతులు పోగొట్టుకున్న పెయింటర్ మాధవరావు ఫ్యామిలీకి బట్టలు కొన్నాను, మర్చిపోకుండా తీసుకెళ్ళివ్వండి. ఆరోగ్యం జాగ్రత్త అండి.
హలో
హలో, నేను సాంబిగాడిని మాట్లాడుతున్నాను. రే వివేక్, నేను రా సాంబిగాడిని మాట్లాడవే. రే
నన్ను ఆశీర్వదించండి.
అరే రే రే ఏంటి సంధ్య?
నేను బయలుదేరుతున్నాను. జరిగింది మనసులో పెట్టుకోకండి.
అబ్బాయి అదేం లేదు, వెళ్ళు.
వెళ్ళొస్తాను. ఏంటండి?
వెళ్ళు.
వస్తాను.
రే నేనే కట్ చేశాను రా.
ఒరే ఏంట్రా ఫోన్ చేస్తే కట్ అయింది? నువ్వే కట్ చేసావా? ఏంట్రా అంత డల్గా ఉంటావు? మీ ఆవిడ ఊరు వెళ్ళిపోయింది కదా, ఎంజాయ్ చేయరా.
నాకు బైపాస్లో వెళ్ళటం ఇష్టం లేదురా.
హై బాబోయ్, నేను అవతల అడ్వాన్స్ ఇచ్చాను రా, పార్టీ బయలుదేరిపోద్ది.
ఎలాగైనా ఆపరా.
ఏంటి ఆపిది? ఒకసారి లోకల్ ఎత్తిన తర్వాత నీళ్లు, అడ్వాన్స్ ఇచ్చిన తర్వాత అమ్మాయిని ఎవడు ఆపలేడు. Very work minded.
పోనీ నువ్వు తగులుకో.
హై బాబోయ్, నేను అర్జెంట్గా న్యూజిలాండ్ వెళ్ళాలి.
ఏ బిజినెస్ పని మీద?
కాదు, ఫైల్స్ పెన్ మీద
ఈసారి ఎవరిని తగులుకున్నావు?
ఎవరితో నన్ను తీసుకెళ్తుంది.
ఇప్పుడు ఎలా రా?
రే నీ బెంగంతా మీ భార్య గురించేనా?
అవును,
ఇప్పుడు సముద్రంలోంచి ఒక గ్లాస్ నీళ్ళు బయటికి తీసావనుకో తరుగు తెలుస్తుందా?
తెలీదు.
అలాగే నీ భార్య మీద నీకున్న ప్రేమలోంచి ఓ చెంచాడు తీసి తిలోత్తమకి ఇచ్చావనుకో తరుగు తెలీదు.
దానికి దీనికి లింక్ ఏంటో నాకు అర్థం కావట్లేదురా.
మాకు అర్థమైందా? మేము చెప్పలేదా? రే పోనే, రే నా ఫ్లైట్ టైం ఏంద్రా, నువ్వేదో రకంగా మేనేజ్ చేసుకో.
భలే ఇరికించావురా. అయ్య బాబోయ్, పార్టీ వచ్చే టైం అయింది. పైగా సుబ్బిగాడు అక్కడే ఉన్నాడు. ఎలాగోలా మేనేజ్ చేయాలి.
సుబ్బు సుబ్బు,
గుడ్ మార్నింగ్ అన్నయ్య. ఏంటి ఇలా వచ్చారు?
చిన్న ప్రాబ్లం.
బాత్రూమ్ ఖాళీగానే ఉంది.
అది కాదయ్యా,
అన్నయ్య ఫస్ట్ టైం ఇంటికి వచ్చారు, ఒక్క కప్పు కాఫీ బాగా పెడతాను.
అబ్బాయి ఇప్పుడు టైం లేదు కానీ ఆ పార్టీ ఇంటికి వచ్చేస్తుంది, నువ్వు అర్జెంట్గా బయటికి వెళ్ళాలి.
దేనికి?
ఈ డిడి తీసుకెళ్ళి కర్నూలు ఆ పార్టీకి ఇచ్చేయి.
ఆ పార్టీ ఇక్కడికి వస్తుందంటున్నారు, మరి నేనెందుకు అక్కడికి?
అవును అది కరెక్టే కదా. ఆ పార్టీ వచ్చే లోపల దీన్ని తీసుకెళ్ళి ఇచ్చేయి.
అక్కడి నుంచి కర్నూలు మళ్ళీ అక్కడి నుంచి కొరియర్లో పంపితే పది రూపాయలు అయిపోద్ది కదా అన్నయ్య.
డబ్బు ఖర్చు పెట్టేది నేనే కదా. ఆ పార్టీ వచ్చిందంటే రభస అయిపోద్ది.
డీడీ ఇచ్చేస్తున్నాం కదా, రభస్ దేనికి?
ఎందుకంటే ఆ ఇన్ టైంలో డిజైన్ పంపలేదు కదా అందుకని.
ఓ సింతేనా, నువ్వు కూర్చుని చూస్తున్నానయ్యా, ఆ పని ఏదో నేను చేసేస్తాను.
ఇది నువ్వు చేసే పని కాదు కానీ నా తిప్పలు నేను పడతాను, వెళ్ళు వెళ్ళు.
ఆయ్ ఆయ్ ఆయ్, నాకు తెలిసిందిలే,
ఏంటి
జాబ్ సీక్రసీ కదూ. అనయ్య అనయ్య అనయ్య, ఆ పని ఏదో నాకు నేర్పించవా, లైఫ్లో యూజ్ అవుతుంది.
ఇక్కడ ఎవడో కోచింగ్ సెంటర్ పెట్టుకోలేదు, టైం బాగుంటే దాని అంతటి అదే వచ్చేస్తుంది. నువ్వు వెళ్ళు, వెళ్ళవయ్యా వెళ్ళు.
అంత తొందర పెడతామండి, వెళ్తున్నాగా అనయ్య.
నేను చెప్తున్నా అర్జెంట్గా వచ్చేస్తుందని చెప్తున్నాను కదా. మళ్ళీ ఏంటి
డిడి టాటా.
మస్తు చంపేస్తున్నాడు పడుకుని. అమ్మయ్యా వచ్చేస్తుంది. ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు ఎలా ఇప్పుడు మేనేజ్ చేయటం? టెన్షన్ వచ్చేస్తుందంటారా బాబోయ్. అబ్బా అయ్యో వచ్చేసినట్టుంది.
హాయ్,
అది నేను అలా కాదు,
అది మీరు కదా? ఎక్కడా క్యాండిడేట్? ఎక్కడా?
అది నేనే.
మీరేనా?
ప్రోగ్రాంలో చిన్న చేంజ్ వచ్చింది.
అదేం కుదరదు, నాదంతా గవర్నమెంట్ పాలసీ. డ్యూటీ అంటే డ్యూటీనే, నో చేంజ్.
అది కొన్ని యాంగిల్స్ లో
ఆహా, చిలిపి.
చిచి చిచి అలా కాదు, కొన్ని యాంగిల్స్ లో ఆలోచిస్తుంటే తప్పు అనిపించేస్తుంది.
ఈ మాట ముందే చెప్పుంటే ఇంకొకరిని చూసుకునేదాన్ని కదా.
డబ్బులు ఇచ్చేస్తాను, డబ్బులు ఇచ్చేస్తాను.
ఓరి పిచ్చాడా, డబ్బులు తీసుకుని వెళ్ళిపోతే ఏం బాగుంటుంది?
అయ్యో పాప మళ్ళీ అట నైను బాబోయ్.
అది సరే గాని ఇంట్లో వంటవాడున్నాడా?
చిచి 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 చిచి, మీరు మరీ అంత వర్క్ మైండెడ్ అనుకోలేదు.
అబ్బా దానికి కాదులే, రాత్రంతా నిద్రలేక తలనొప్పిగా ఉంది, కాస్త కాఫీ చేసి పెడతాడేమోనని.
మా ఇంట్లో ఎవరు కాఫీలు తాగరు, కాఫీలు తాగరు. మీరు అర్జెంటుగా వెళ్ళిపోతే
నేనేం ఉండిపోవడానికి రాలేదులే, వచ్చేదారిలో చీర మీద బురద పడితే కడుక్కోవడానికి.
పడితే కడుక్కోవడానికి చెప్పు.
బాత్రూమ్ ఎక్కడా?
మా ఇంట్లో బాత్రూంలో ఉండవు, కట్టించలేదు.
నే కట్టిస్తాలే నాటి.
తొందరగా వచ్చేయండి.
డ్రైవర్ కార్ వెనక్కి పోని.
ఎందుకమ్మా?
వైద్యేశ్వరుడి గుళ్ళో జాతకం చూపించాలి. అయ్యగారి వేలముద్రలు మర్చిపోయాను, వెళ్ళి తీసుకురావాలి. ఇంటికి వెళ్దాం పద.
అలాగేనమ్మా.
బాత్రూంలో ఎంతసేపు ఏంటో. తిలోత్తమ్ గారు త్వరగా రండి, టెన్షన్ వచ్చేస్తుంది. అమ్మో
డ్రైవర్ కారాపు, రివర్స్ రా. మా కారు ఇక్కడుందేంటి? ఆయన ఇక్కడే ఉన్నట్టున్నారు.
ఈ డబ్బులు వచ్చేసేంటి?
అయ్య బాబోయ్, ఈ టైంలో వచ్చిందండి. కొట్టుకుంటున్నా.
ఎందుకండి నవ్వుతున్నారు?
అది సడన్ గా చూశాను కదా, హ్యాపీనెస్ హ్యాపీనెస్.
నవ్వింది చాలు, తలుపు తీయడానికి ఎందుకు ఇంతసేపు?
అది మన బిజినెస్ కి సంబంధించిన సీక్రెట్ ఫైల్స్ అన్ని ఇక్కడ దాచాను కదా, దాంట్లో చిన్న డౌట్ వచ్చి వెరిఫై చేసుకుంటున్నాను.
ఓహో, సుబ్బేడి.
వాడికి కూడా తెలియకూడదని బయటికి పంపిస్తా.
ఆహా,
అచ్చరే, నువ్వేంట్రా ఊరెళ్ళకుండా ఇలా సడన్ గా వచ్చావు?
అది వైద్యేశ్వరుడి గుళ్ళో జాతకం చూపించడానికి మీ వేలిముద్రలు మర్చిపోయాను. దానికోసం వస్తుంటే మీ కారు కనిపించింది. దీని మీద వేలిముద్రలేయండి.
వేలుముద్ర నేనే వేస్తాను వేసేస్తాను.
ఇంక్ పెన్ పెన్.
ఇంక పైన నేను తీసుకొచ్చేస్తాను తీసుకొచ్చేస్తాను నువ్వు ఇక్కడ తీసుకో.
ఈ చెప్పులేంటండి?
సుబ్బిగాడు చెప్పులు ఆ గుళ్ళోంచి దొప్పుకొచ్చుంటాడు.
ఆడవాళ్ళ చెప్పులండి. ఏంటి
అదేనే మేము గుడికెళ్ళాము, భక్తి పారవేశంతో మైమర్చిపోయి ఈ చెప్పులేసుకొచ్చాడు.
సైజ్ ఇది కాదే.
సైజ్ ఇది కదని మనకు తెలిసే, కానీ కాళ్ళకి తెలియదు కదా. నువ్వు పదవా బాబు.
ఈ మల్లెపూలేంటండి?
గోయిందా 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 స్వామి ఇక్కడ వెంకటరమణ గోయిందా గోయిందా. ఆ స్వామి కేసిన మాల జారి కింద పడింది.
ఫోటో అక్కడుంది, పువ్వులు అక్కడ పడాలి కానీ ఇక్కడ పడ్డాయి ఏంటండి?
ఇక్కడ పడ్డాయా? ఆ మొన్న మధ్య కిటికీ ఓపెన్ చేస్తే గాలి సయ్యని వేసేసింది. ఏ వస్తువు ఎక్కడ ఉండలేదు. మొన్న మధ్య ఇక్కడ వేసిన చోప అక్కడికి వెళ్ళిపోయింది తెలుసా నీకు?
ఆహా, ఈ లేడీస్ హ్యాండ్ బ్యాగ్ ఏంటండి?
ఏంటే నువ్వు ఇలా టక్ టక్కున క్వశ్చన్లు అడిగితే సమాధానం ఎలా చెప్పాలి? ఇదేమైనా ఐఏఎస్ ఇంటర్వ్యూ ఏంటి? ఆలోచించుకొని. స్వామి ఐడియా వచ్చేసిందే వచ్చేసింది.
ఐడియా వచ్చిందా?
ఏం లేదే, మన సుబ్బిగాడు యాడ్ ఏజెన్సీ ఇంటర్వ్యూ కోసం చాలా మంది అమ్మాయిని ఇక్కడ పిలిపించాడు.
ఓహో,
అందులో ఏ అమ్మాయి హ్యాండ్ బ్యాగ్ మర్చిపోయి వెళ్ళిపోతుంది. అన్ని డౌట్ల నీకు. వేరే ముద్ర అతను వెళ్ళిపోవచ్చు.
వెళ్ళిపోవచ్చా?
అదేనే ట్రైన్ టైం అవుతుంది కదా. ఎప్పుడు మన గురించి ట్రైన్లు వెయిట్ చేయు, ట్రైన్ గురించి మనం వెయిట్ చేయాలి.
ఏంటండి చెయ్యాలి వణుకుతుంది?
అది ఫ్రిడ్జ్ తలుపు తీసుంది, దాంట్లోంచి గాలి వచ్చేస్తుంది, చలికి చేయడానికి అవుతుంది.
ఆ, బ- బ- ఆ, అది తలుపు కొట్టిన సౌండ్ కాదు, వేలిముద్ర సౌండ్.
తలుపు కొట్టిన సౌండ్ వస్తుందేంటి?
ఆ,
ఓ, ఈ కొత్త పిట్ట కోసం ప్రోగ్రాం క్యాన్సిల్ అయింది. ఏ కంపెనీ?
సిరి కంపెనీ.
కొత్తగా పెట్టారా?
మావారే నడిపేది.
చూడ్డానికి మంచివాళ్లా ఉన్నాడే.
ఆ, అవును.
అలా అనుకుని అనుకునే మాటి మాటికి మోసపోతున్నాను.
ఆ,
చెప్పులు, పువ్వులు, హ్యాండ్ బ్యాగ్ అన్నిటినీ కవర్ చేశారు. ఇప్పుడేం చెప్తారు?
ఏం చెప్తా?
ఇంతసేపు మీరు చూస్తున్న ఫైల్ ఇదేనా?
ఆ,
బెల్లు కొట్టేనా లేటుగా వచ్చింది దీనికోసమేనా?
ఆమ్,
ఇంకా ఏం చెప్పాలని ఆలోచిస్తున్నారు?
అది కాదే,
ఇప్పుడే కదండి మిమ్మల్ని పూర్తిగా నమ్మాను, అంతలోనే మోసం చేస్తారా?
ఆ, అది అది ఆ,
ఎంతకాలంగా జరుగుతుంది ఇది?
అనయా అనయా, ఇది ఉట్టి కవరే, ఇందులో డీడీ ఏది? వదిలేంటి ఇలా ఉంది? ఈ అమ్మాయి ఎవరు?
అదే నేను అడుగుతున్నాను, ఇదెవరు? అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?
ఏయ్, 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 వీడే వీడే దీని అంతటికి కారణం.
వీడే కాదు డీడీ.
డీడీ డాడీ అని అబద్ధాలు ఆడుకో.
నిజంగా ఇందులో డీడీ లేదన్నయ్య.
అరే రెడ్ హ్యాండ్ అడిగి దొరికిపోతే అందరూ ఇలాగే బుకాయిస్తారు. అసలు మీ వదినతో ఎప్పుడన్నా ఒక్క అబద్ధం చెప్పానా? ఇప్పుడు చూడు ఎన్ని అబద్ధాలు చెప్పాల్సి వస్తుందో. అసలు ఈ విషయం వదిన దగ్గర దాచొద్దు దాచొద్దు అని ఎన్నిసార్లు చెప్పాను నీకు.
ఏ విషయం?